Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. అప్డేట్స్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే నూతన జాబ్ క్యాలెండర్ అనేటువంటి దానితో పాటుగానే కొత్త ఉద్యోగాలపై ముమ్మర కసరత్తు, దీంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే కనుక జిల్లాలకు జీపీఓల కేటాయింపు అనేటువంటి ఈ మూడు ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ రోజు ఉన్నటువంటి కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే నూతన జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నూతన జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని చెప్పేసి భావించడం జరుగుతుంది. ఇందుకు సంబంధించినటువంటి కసరత్తు కూడా ముమ్మరం చేయడం జరిగింది. గతేడాది విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ కేవలం క్యాలెండర్కు ఎస్సీ వర్గీకరణ అంశం అనేటువంటిది ప్రతిబంధకంగా మారడంతో అమలు అనేటువంటిది సాధ్యపడలేదు. ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ కొలికి రావడంతో నూతన జాబ్ క్యాలెండర్ అవసరమైందని చెప్పేసి జారీ అవసరమైందనమాట అండి. సో దీంతో ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల పరిశీలనకు నిర్దేశించినటువంటి కమిటీ సమర్పించేటువంటి నివేదిక ఆధారంగా కొత్త ఉద్యోగాల గుర్తింపుపై స్పష్టత అనేటువంటిది రానున్నట్లుగా తెలపడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వ శాఖల ప్రతిపాదనలను ఆర్థిక శాఖ ఆమోదించాక నూతన జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఖరారు చేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అనేటువంటిది రావడం జరిగింది అనమాట. అంటే ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసినటువంటి కొత్త ఉద్యోగాల గుర్తింపు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ముమ్మర కసరత్తు చేస్తున్నట్లు ఇందులో మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త ఉద్యోగాలు ఎన్ని అవసరం అనేటువంటిది గుర్తించడానికి ఉన్నత స్థాయి కమిటీ ముమ్మరంగా కసరత్తు చేయడం జరిగింది. ఇప్పటికే వ్యవసాయం, పశుసంవర్ధకం, అటవీ, బీసీ సంక్షేమ శాఖల్లో అధ్యయనం పూర్తవడం జరిగింది. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ అయినటువంటి జనరల్ అయినటువంటి డీజీ శాంతకుమారి అధ్యక్షతన ఏర్పాటైనటువంటి కమిటీ ప్రతి శాఖను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. శాఖల వారీగా ఉద్యోగాల ఖాళీలను కూడా వివరాలను ఆర్థిక శాఖ ఈ కమిటీకి పంపివేయడం జరిగింది. ఈ మేరకు కమిటీ ఇవ్వబోయేటువంటి నివేదిక కీలకమని చెప్పేసి ప్రభుత్వం భావించడం జరుగుతుంది. కొన్ని శాఖల్లో కొన్ని క్యాడర్ ఉద్యోగాలు ఎక్కువ మంది ఉంటే పనుల ఒత్తిడి అధికంగా ఉండే మరో క్యాడర్కు తక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పేసి వీటిని సైతం కమిటీ పరిశీలిస్తుందని చెప్పి తెలపడం జరిగింది. గతంలో రాజకీయ ఒత్తిడిలో కొన్ని శాఖల్లో అవసరమని చెప్పి మించి పొరుగు సేవలు కాంట్రాక్ట్ విధానంలో నియమితులైనటువంటి వారి పెద్ద సంఖ్యలో ఉన్నారని చెప్పి తెలపడం జరిగింది అనమాట. అంటే అలాంటి వారిని అక్కడే కొనసాగించాలా, ఇతర శాఖల్లో వినియోగించుకోవడం అనేటువంటి అంశాలను పరిశీలించాలని చెప్పేసి అధికారిక వర్గాలు తెలపడం జరిగింది అనమాట అండి. సో మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా కొన్ని శాఖల్లో పనులు తక్కువగా ఉండడంతో పాటు కృత్రిమ మేధ అంటే ఏఐ వంటి ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వస్తున్నందున పాతతరం క్యాడర్ ఉద్యోగాలు అవసరమా అనేటువంటి చర్చ కూడా సాగుతం జరుగుతుంది. అలాంటి ఉద్యోగాలను అవసరం ఉన్న చోటుకు మారిస్తే హేతుబద్ధంగా ఉంటుందని చెప్పేసి ఉద్యోగాలు అంటున్నారు అనమాట. ఉదాహరణకు ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ఐటీఐలో చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడు 5 దశాబ్దాల క్రితం డీజిల్ మెకానిక్ కోర్సులు అనేటువంటిది కోర్సులు పెట్టి వారి బోధనకు సహాయ శిక్షణాధికారి ఏటీఓ పోస్టులను భర్తీ చేశారు. ఇప్పుడు విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నందున ఏటీఓ పోస్టులను భర్తీ చేయాలా లేక కొత్త టెక్నాలజీ క్యాడర్కు మార్చాలనేటువంటి దాని మీద చర్చ అనేటువంటిది చర్చనీయాంశమైంది. ఇలా ప్రతి శాఖలో పరిస్థితులను కమిటీ అధ్యయనం చేసి నివేదిక అనేటువంటిది సమర్పించడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక new job calendar, అలానే మనం చూసుకున్నట్లయితే కనుక కొత్త ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా మనకి ఇందులో తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఏదేమైనా కానీ న్యూ పోస్ట్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే జిల్లాలకు జీపీఓల కేటాయింపు అని చెప్పేసి ఆర్టికల్ మనకు రావడం జరిగింది అనమాట అండి. గ్రామ పాలన అధికారులుగా జీపీఓగా ఎంపికైనటువంటి వారిని జిల్లాలకు కేటాయించాలని రెవెన్యూ శాఖ నిర్ణయించినట్టు తెలుస్తుంది. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు జీపీఓల ఎంపికలో అవకాశం కల్పించినటువంటి విషయం తెలిసిందే. ఆసక్తి ఉన్న వారికి 2 విడతలుగా అర్హత పరీక్షలు నిర్వహించగా దాదాపు 5,000 మంది జీపీఓలు ఎంపికయ్యారు. వీరిని జిల్లాలకు కేటాయించాలని చెప్పేసి నిర్ణయించిన వివిధ కారణాలతో సాధ్యం కాలేదు. అయితే ముందుగా భూపరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయం నుంచి కలెక్టర్ల కేటాయింపులకు జాబితాలు పంపి అక్కడి నుంచి మండలాలకు పోస్టింగ్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లుగా తెలపడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్లకు CCLA వారు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక జీపీఓలు ఎవరైతే ఉన్నారో వారికి జిల్లాలకు కేటాయింపు చేస్తున్నారు. దాని తర్వాత వారి పోస్టింగ్ అనేటువంటి ఇస్తున్నటువంటి ఆర్టికల్ మనకి రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక సో ఇదనమాట అండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడినటువంటి వీడియో. హోప్ ఈ వీడియో అనేటువంటిది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఏమైనా డౌట్ అయినా కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.